అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ Deepti. Hello sir, good morning.
అమ్మా.
Doctor గారు, జనరల్గా చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో చాలా మంది యంగ్ అని చెప్పచ్చు, అందరూ tattoo అనేది వేయించుకుంటున్నారు. జనరల్గా ఈ tattoo అనేది ఎందుకు వేయించుకుంటారు అండ్ వీటిలో వాడే ఇంకేంటి అసలు?
tattoos హిస్టారికల్గా తీసుకుంటే అమ్మా, hundreds and thousands of years back నుంచి కూడా అప్పుడు మమ్మీస్ tattoos ఉండే mummies few hundreds of years back ఉన్నాయి కూడా.
okay.
అప్పటి నుంచి టాటూలు వేసుకోవడం అనేది ఒక ట్యాబు రన్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు అది ఇంకా పెరిగిపోయింది బాగా. మీరు మన క్రికెట్ టీం తీసుకుంటే వాళ్ళ బాడీ మొత్తం tattoos చేస్తూ ఉంటారు అందరూ, ఆల్మోస్ట్ అందరూ.
tattoos అవునవును.
అలాగే ఫిల్మ్ స్టార్స్, అలాగే ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ని తీసుకున్నా కూడా tattoos చూస్తూ ఉన్నాం మనం.
ఓకే.
తర్వాత ఈ tattoo, ఇప్పుడు టాటూస్కి ఆర్గానిక్ అండ్ ఇన్ఆర్గానిక్ ఇంక్స్ వాడతారు.
ఓకే.
కొన్ని ఇంక్స్ మాత్రం అలౌడ్. అసలు యాక్చువల్గా యుఎస్ FDA వాళ్ళు దీన్ని స్పెసిఫిక్గా ఏమి ఇవ్వాల అంటే ఇది ఈ ఇంకు వాడచ్చు, ఇది FDA approved ఇంక్ అనేది ఏం లేదు.
ఓకే. ఓకే.
యూరోపియన్ హెల్త్ అథారిటీస్ కూడా వాళ్ళు ఏం రూల్స్ పెట్టలా.
ఓకే.
సో ఈ రకంగా organic, inorganic inks, allowed inks కొన్ని కొన్ని వాడకూడదు, హార్మ్ఫుల్ కాబట్టి.
ఓకే.
బట్ స్పెసిఫిక్ రూల్స్ అంటే ఏం లేవు, అట్లా వాడుతున్నారు.
ఓకే. మరి చాలా మంది అంటూ ఉంటారు ఈ tattoo వేయించుకోవడం వల్ల క్యాన్సర్స్ కూడా వస్తూ ఉంటాయని. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
tattoos వేయడం వల్ల క్యాన్సర్ రావడం అనేది లేదమ్మా.
ఓకే.
tattoos వేసేటప్పుడు కొన్ని ఎలర్జీ ఉంటాయి, ఎలర్జిక్ పదార్థాలు ఉంటాయి.
ఓకే.
కొన్నిసార్లు మైల్డ్ ఎలర్జీ రావచ్చు, కొన్నిసార్లు very severe allergy, anaphylactic shock అంటారు, అది చాలా డేంజరస్.
ఓకే. ఓకే.
ఎనఫిలాక్టిక్ షాక్ కూడా రావచ్చు.
ఓ.
మరి అందుకే ఎప్పుడు tattoo వేసేవాళ్ళు కూడా అలవాటు ఇక్కడ లేదు, కానీ టెస్ట్ స్పాట్ అని చెవి వెనకాల ఎక్కడో చోట ఒక 2 స్పాట్స్ వేసి tattoo వేయడం అనేది అబ్జర్వ్ చేసి ఎలర్జీ లేదు, ఎనఫిలాక్టిక్ షాక్ రాదు అనేటప్పుడు వేసుకోవడం బెటర్.
ఓకే. మరి అట్లా అంటే అనుకుంటే ఇదివరకు రోజుల్లో పచ్చబొట్టు అని వేసేవాళ్ళు. సో అది ఇప్పుడు వేసుకునే tattoo ఒకటే అంటారా?
పచ్చబొట్టు అంటే పచ్చ గ్రీన్.
ఓకే.
యూజువల్గా ఈ క్యాస్టర్ ఆయిల్ ని హాట్ చేస్తే సూట్ ఫార్మ్ అవుతుంది, బ్లాక్ సూట్.
ఓకే.
సూట్ అంటే మనం దాన్ని ఏమంటాం, అదే లేయర్ లాగా.
పైన ఒక లేయర్ లాగా.
ఆ పౌడర్ని తీసుకొని దానికి గ్రీన్ వెజిటేటివ్ కలర్స్ వేసి తయారు చేసిన టాటూయింగ్స్ పచ్చబొట్టు.
సో అది కంప్లీట్ గా న్యాచురల్ అంటారు అది అప్పట్లో వేసేది.
పచ్చబొట్టు, పచ్చగా ఉంది కాబట్టి పచ్చబొట్టు అంటారు. ఇప్పుడు కొత్తగా రెడ్, వైట్ కలర్స్ వచ్చేసాయి, చాలా రకాల కలర్స్, మల్టీ కలర్ tattoos అని చెప్పేసి వేస్తున్నారు.
అవును.
సో ఈ మాదిరిగా tattoo వేయడంలో కూడా అమ్మా కరెక్ట్ ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు ఉంటారు.
ఓకే.
కరెక్ట్ ప్లేన్లో ఆ tattoo ఇంకుని ఎంబెడ్ చేస్తే ఈజీ తీసేటప్పుడు అది ఈజీ అవుతుంది, అది కరెక్ట్ అనమాట.
ఓకే.
కొంతమంది వెరీ డీప్ ప్లేన్స్లోకి వెళ్ళి tattoo చేస్తారు, అది కష్టం అవుతుంది అనమాట.
సో ఇప్పుడు మీరు ఎలాగో tattoo రిమూవల్ గురించి చెప్పారు. జనరల్గా కొన్ని జాబ్స్కి లైక్ గవర్నమెంట్ జాబ్స్ అవ్వచ్చు, లేకపోతే ఎయిర్ ఫోర్స్ జాబ్స్, నావీ జాబ్స్కి tattoos are not allowed. So మీరు tattoo రిమూవల్ అసలు ఎలా చేస్తారు?
ఇప్పుడు tattoos police, air force, CISF, BSF, border security force, అలాగే even IAS, IPS, government jobs, వీళ్ళందరికీ టాటూలు ఉంటే they are disqualifying.
Okay. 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 Okay.
Mostly army అయితే అసలు టాటూలు ఉండేవాళ్ళంతా ఒక పక్కగా రండి, tattoo లేని వాళ్ళు అంత మీరంతా పొండి అనే టైపులో వాళ్ళు Even రూడ్గా కూడా చెప్తూ ఉంటారు.
Okay.
సో వీటి వలన అండ్ కొంతమంది tattoos వేసుకొని ఆ తర్వాత రిగ్రెట్ అవుతారు, ఏవో పేర్లు రాయించుకుంటారు, అవి తీసేయమంటారు.
Okay. అవును. యా.
కొంతమంది తెలంగాణ సైడ్ బొట్లు ఎక్కువ ఉంటాయి, పచ్చబొట్టు, అవి తీసేయమంటారు.
అవునవును. బొచ్చు.
కొంతమంది ప్రైవేట్ పార్ట్స్, చెస్ట్ మీద వీటి మీద ఏవో పేర్లు, సింబల్స్, రకరకాల tattoos ఉంటాయి.
అవును.
Time comes when they regret the tattoo.
Okay.
ఈ మాకు tattoos తీయటానికి ఒకటే ఒక మార్గము లేజర్స్. మళ్ళీ ఇక్కడ హెయిర్ రిమూవల్ దగ్గర ఎట్లా అనుకున్నాం, tattoo రిమూవల్లో కూడా లేజర్స్ ద్వారా మాత్రమే tattoo రిమూవ్ చేయగలం.
ఓకే. ఓకే.
ఇప్పుడు సర్జికల్గా తీసేయచ్చు tattoo. ఇప్పుడు ఆ ఏరియా కట్ చేసి ఆ చర్మం తీసేసి మళ్ళీ అక్కడ వేరే మనం గ్రాఫ్ట్ చేయాలి కదా, అట్లా వస్తాయి.
ఓకే. ఓకే. అప్పుడు ప్యాచెస్ లాగా ఇట్లా. ఓకే.
అది కంఫర్టబుల్గా గ్రాఫ్టెడ్ టిష్యూ మ్యాచ్ అవ్వదు, ఎంత చూసుకున్నా కూడా చిన్న తేడా ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి టాటూస్ని రిమూవ్ చేయడానికి ఇప్పుడు హండ్రెడ్స్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ వస్తూ ఉంటారు.
ఓకే. అసలు ఎన్ని సిట్టింగ్స్ పడుతుంది డాక్టర్ tattoo రిమూవ్ చేయడానికి?
తీసి tattoo రిమూవల్ అనేది డీప్గా వేసిన tattoo అయితే మనకి వెరీ డీప్గా వేస్తారనుకోండి 2-3 అలా పడతాయి సిట్టింగ్స్.
ఓకే.
నెలకి ఒక సిట్టింగ్ పడుతుంది.
ఓకే.
పై పైన వేసిన tattoos అయితే ఒక్క సిట్టింగ్లోనే పోతుంది.
ఓకే.
మాకు 70 to 80% of tattoos లేజర్తో remove చేస్తాము.
ఓకే.
దానికి వాడే లేజరు Q switch ultra short pulse frequency double Nd:YAG laser అంటారు.
Okay.
అది దాని contact time of the skin is 1 billionth of second.
Okay.
ఇప్పుడు ఇంకా కొత్త లేజర్స్ వచ్చినాయి, పైకో సెకండ్, ఇది నానో సెకండ్ లేజర్ అంటాము. పైకో సెకండ్ లేజర్స్ అంటే 1 అంటే 100th of a billion.
Okay.
ఇప్పుడు ఒక second 100th 1000th of a second is micro second, 1000th of a micro second is nano second, 1000th of a nano second is a pico second.
Nice. Okay.
అంటే పైకో సెకండ్ అంటే ఏం లేదు, షార్ట్ టైం, ఆ Skin touch చేసే టైం అది we can't even imagine pico seconds అన్నమాట.
Okay. Okay. Okay.
అవి ఇప్పుడు క్వైట్ పాపులర్ అయినాయి. వాటి వలన ఈ లేజర్స్ వలన మనకి టార్గెటెడ్గా, Very టార్గెటెడ్గా ఆ tattoo పిగ్మెంట్ మ్యాక్రోఫేజెస్ ఉంటాయి.
Okay. Okay.
Macrophages అంటే ఏంటి? tattoo పొడిచినప్పుడు ఈ లార్జ్ లింఫోసైట్స్ వచ్చి ఆ పిగ్మెంట్ని మింగేస్తాయి, they engulf it, అక్కడే ఉంటాయి అన్నమాట.
Okay. Okay.
Tattoo మన పిగ్మెంట్ లేడన్ మ్యాక్రోఫేజెస్ అంటాం. Tattoo తీయడం అంటే ఏంటి? ఆ మ్యాక్రోఫేజ్ని బ్రేక్ చేయాలి.
Okay.
Break చేస్తే ఆ పిగ్మెంట్ కూడా, pigment is a compound, compound split అయ్యి Elemental ఫామ్లోకి వెళ్తుంది.
Okay. Okay.
ఇప్పుడు tattoo పిగ్మెంట్ వలన కొంతమందికి పడవచ్చు, బట్ అది బ్రేక్ అయ్యి డిసోసియేట్ అయిన తర్వాత ఎలిమెంటల్ ఫామ్లోకి వెళ్ళటం మూలన దానివల్ల రియాక్షన్ రావచ్చు.
Okay.
Compound వేరు, ఇండివిజువల్ ఎలిమెంట్ వేరు కదా.
అవునవును.
దానివల్ల ఎప్పుడైనా అది కూడా చాలా తక్కువ. Tattoo తీసేటప్పుడు కూడా ఎలర్జీ రావచ్చు అనమాట, అలా బ్రేక్ అవ్వడం వల్ల. సో ఈ లేజర్స్తో టాటూని మనం ఒకటి సిట్టింగ్లో చాలా వరకు అయిపోతాయి, ఒకటే ఒక సిట్టింగ్లో.
ఓకే.
వాడాల్సిన లేజర్ మనం అనుకున్నాం కదా, ఈ special pico second, nano second lasers వాడతాము.
అవునవును. పైకో.
Tattoo కంప్లీట్గా తీసేస్తాము.
ఓకే.
తీసేసినాక మామూలుగా స్కిన్ ఇప్పుడు tattoo లేనప్పుడు స్కిన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓ ఓకే.
అందుకే మరి వాళ్ళు ఎలో చేస్తారు, tattoo రిమూవ్ చేసుకురండి అంటారు.
ఓకే. ఓకే.
అప్పుడు మేము ఫిట్ చేస్తాం మెడికల్గా మీకు అని అంటారు.
ఓకే.
కాబట్టి టాటూని తీసేసి పూర్తిగా డీప్ tattoos వేసుకోవద్దని చెప్తాను నేను ఎవరికైనా. సూపర్ఫిషియల్ tattoos అయితే చాలా తేలిగ్గానే మనం రిమూవ్ చేసేయచ్చు.
Thank you doctor, thank you so much. So చూశారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. అప్పటి వరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.